ఈ నిబద్ధతకి, కార్యదక్షతకి ముందుగా మీకు అభినందనలు. మన పక్కన అలా జరగట్లా, మన గొద్దులు ఎవరిని కొంచెం పైకి తీసుకెళ్ళండి. పైకి తీసుకెళ్ళి ఎట్లా పని చేస్తున్నారో తెలుసుకోండి. ఒకసారి ఇంకెవరున్నారా?
మీరు తెలంగాణ వాళ్ళు, మీరు ఆంధ్ర వాళ్ళు అని చెప్పని విడగొట్టేసింది. ఆ టైంలో ఎంత
ఎప్పుడు ముప్పై వేల పైచిలుకు మెజారిటీలు ఆరు వేలు తెగించి పోరాడిన యోధులందరికీ త్వరలోనే తీసుకుంటాం. చిన్న చిన్న కారణాలు ఉన్నాయి. నవాసన జనసేన అక్కడ కొంచెం డిమాండింగ్ ఎక్కువ ఉన్నందువల్ల నాకైతే హెడ్ క్వార్టర్లోనే ఒక రేషన్ షాప్ ఇచ్చారు. మనం ఇప్పుడు ఆల్రెడీ ఓ పదకొండు పన్నెండు సొసైటీ ప్రెసిడెంట్లుగా ఐదు అడిగాము, మూడు ఇచ్చారు, రెండు చర్చల్లో ఉన్నాయి. నాకు తెలిసి ఇంకొక చైర్మన్ కూడా వస్తుంది. అందరూ హైదరాబాద్లో ఉన్నారు, నేను అలా లేను. మీరు ఎప్పుడు పిలిచినా పలుకుతున్నాను, రెండు అంటున్నాను, లేదా వస్తా ఉన్నాను. అభ్యర్థి కోసం లక్షల్లో ఖర్చు పెట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ. సాయంత్రం మా వాటా మాకు ఇవ్వండి అని అడిగాను తప్ప ఏనాడు ఎన్నికల్లో మాకు డబ్బు కావాలి అనగాని ఊహించినంత, అనుకున్నంత, మాట్లాడుకున్నంత మాత్రం లభించలేదు. ఈ విషయంగా అప్రస్తుతమైన నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల సాధక బాధకాలు కూడా మీరు పార్టీకి తెలియజేయాలి. నియోజకవర్గంలో కార్యకర్తలు ఎలా లేదా మీరు ఏ ఉద్దేశంతో ఎలా పనిచేస్తున్నారు అని ఒక్కళ్ళు లేరు.
పదకొండు వసంతాలు పూర్తి చేసుకుని.
నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను ఇందాక చెప్పినట్టుగానే ఆవిర్భావ దినోత్సవ సభ అంటే కొన్ని కోట్ల మంది ఎదురు చూసే తరుణం. ప్రతి సభలోనూ రెండు వేల ఇరవై రెండులో ycpని గద్దె దించుతాం, దానికి ఎవరితోనైనా కలుస్తాం, కానీ సహేతుకంగా ఉండాలి ఆ పొత్తు అనేది ఇరవై రెండులో పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు అనేది కూడా తెలియజేశారు. ఇరవై నాలుగులో ఎలక్షన్లు కాబట్టి, ఎన్నికల కూడా ఉంది కాబట్టి మనం సభ నిర్వహించుకోలేదు. పార్టీ పొత్తులో వెళ్ళినాక వంద శాతం స్ట్రైక్ రేటుతో గెలిచి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు గేటు అసెంబ్లీ గేటు కూడా తాకని అన్న వాళ్ళు ఈరోజు ఏ గేటు దగ్గర కాపలా కాస్తున్నారో తెలియని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది.
నేను చెప్పేది ఏంటంటే, ఈ ఆవిర్భావ సభ ద్వారానే పవన్ కళ్యాణ్ గారు తన ఐడియాలని, తన ఐడియాలజీని, తన విలువల్ని, కార్యకర్తలను ఏ విధంగా చూసుకుంటారు, తను చేయబోయే మంచిని ప్రజలకి చెప్తారు. పదకొండు లక్షల క్రియాశీలక సభ్యత్వాలు, పదకొండు లక్షల చిల్లర క్రియాశీలక సభ్యత్వాలు పోయినసారి ఆవిర్భావ దినోత్సవ సభ ముందు జరిగినాయి. అది పద్నాలుగు లక్షల వరకు పెరిగింది గవర్నమెంట్ వచ్చినాక, తెలంగాణ ఆంధ్ర కలిపి. ఈ క్రియాశీలక సభల సభ్యత్వాల్లో ఎలా ఉపయోగం, ఎంతమందికి జరిగింది అనేది కూడా నాదెండ్ల మనోహర్ గారు ప్రతి సభలో తెలియజేస్తూ ఉంటారు. నిజంగా ఈ వేదిక ద్వారా ఈ సభకి వెళ్ళే ముందు ఒక విషయం తెలియజే తెలియజేయదలుచుకున్నా. పవన్ కళ్యాణ్ గారు పార్టీకి ఎంత ఉపయోగమో పవన్ కళ్యాణ్ గారు ఐడియాలజీని రాష్ట్ర నలుమూలలా తిరిగి తెలియజెప్పింది నాదెండ్ల మనోహర్ గారు. ఇక్కడ కూడా ఇదే వేదిక దగ్గర ఇదే వేదిక దగ్గర కూడా వచ్చి కందుకూరు బాబు గారికి పార్టీలో ఏం జరుగుతుంది, మీ విలువ ఏంటని ఆ రోజే చెప్పి తన నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించినందుకు ముందుగా నాదెండ్ల మనోహర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే వితౌట్ కందుకూరు బాబు గారు మన నియోజకవర్గంలో అభిమానులు ఉన్నామని కానీ కార్యకర్తలుగా మారలేదు. ఎప్పుడు అభిమానులు కార్యకర్తలుగా మారడానికి కారణం కందుకూరి బాబు గారు మాత్రమే నియోజకవర్గంలో, నూతలపాడు నియోజకవర్గంలో. అది ముప్పై వేల మూడు వందల ఎనభై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచిన శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి కూడా తెలుసు. ఆయన కూడా ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు, మనందరికీ న్యాయం చేస్తారు. అది సబ్జెక్టు చెప్పారు పెద్దలందరూ. కానీ ఈ ఆవిర్భావ సభకి ఎలా వెళ్ళాలి, ఏంది అనేటువంటిది ఇక్కడ కూర్చొని మాట్లాడుకున్నాం. ఈ ప్రెస్ వెళ్ళిన తర్వాత కూడా ఎన్ని బస్సులు వేసుకోవాలి, మనం ఎలా కలిసి ముందుకెళ్ళాలి, అన్ని దాంట్లో నూతలపాడు నియోజకవర్గం బస్సులు పోస్టులు అంటించుకొని ముందుకు వెళ్దాం, క్రమశిక్షణగా వెళ్ళి క్షేమంగా తిరిగి వద్దాం.
మార్కండేయ బాబు, గుంటూరు నుంచి వచ్చి ఉన్నాను. ఈ రోజున ఈ మంచి వాతావరణంలో స్థానిక మా సమన్వయకర్త కందుకూరి బాబు గారి ఆధ్వర్యంలో సంతనూతలపాడు నియోజకవర్గానికి సంబంధించి మంచి పరిణామం జరిగిన రోజు. మరి మార్చి పద్నాలుగో తారీఖున మాకు సంబంధించినటువంటి పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పూర్తయ్యి పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం జరగబోతుంది. మరి పదకొండు సంవత్సరాల పరిస్థితిలో పూర్తి స్థాయిలో మరి మేము పది సంవత్సరాల పైచీలకు పోరాటం చేశాం. మరి ఈ పదకొండో సంవత్సరంలో మా కూటమి భాగస్వామ్యంతో తెలుగుదేశం, బీజేపీ, జనసేన భాగస్వామ్యంతో మరి అధికారంలోకి రావటం, ఈ రోజున పంచాయతీరాజ్ ముఖ్యమంత్రి మంత్రిగా ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి ఈ రాష్ట్రంలోనే మంచి ప్రగతిని తీసుకొచ్చే పరిస్థితి మనం చూశాం. ప్రపంచంలోనే ఏ రాష్ట్రంలో చేయనటువంటి పరిస్థితి ఒకేసారి పదమూడు వేల పైచిలుకు గ్రామాల్లో నాలుగు వేల పైచిలుకు కోట్లతో మరి అభివృద్ధి కార్యక్రమాన్ని రోడ్లు వేయించడం జరిగింది, వాటి శంకుస్థాపనలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రారంభోత్సవాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడైనా సరే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే, ఒక రాష్ట్రంలో ప్రగతి బాట వెళ్ళాలి అంటే రహదారులు చాలా అవసరం. రహదారులు ఉంటే రవాణా పరంగా, ఆర్థిక అంశాల్లో, పారిశ్రామికంగా కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, మరి అదేవిధంగా వ్యవసాయ పరంగా కానీ రవాణా ద్వారా అనేక రకాలైనటువంటి వసతులు మనం సమకూర్చుకున్నట్లు అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మరి గత ఐదు సంవత్సరాలు దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అనుభవించాం. మరి మోకాలు లోతులు గోతు గోతులతో పూర్తిగా రాష్ట్రం అధ్వానం అయిపోయి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అధోగాతి పాలు చేసినటువంటి పరిస్థితి ఉంటే మరి మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు సహకారంతో కలిసి మరి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం నుంచి మ్యాచింగ్ గ్రాంట్లు కూడా తెప్పించుకొని ఇక్కడికి పూర్తి స్థాయిలో నిర్మాణాలు పూర్తి చేసి మరి కొంత నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ప్రగతిని చూస్తూ ఉంది ప్రభుత్వం, ప్రపంచం చూస్తుంది. ప్రపంచమే చూసి మరి ఒక సంస్థ నుంచి మరి ఒక అవార్డు రూపంలో కూడా మరి పవన్ కళ్యాణ్ గారికి తీసుకొచ్చి వాళ్ళు ప్రదానం చేయడం జరిగింది. మరి ఇలాంటి భవిష్యత్ కార్యక్రమాలకు పునాది వేసినటువంటి మా జనసేనాని, మరి ముఖ్యంగా మా పార్టీకి సంబంధించినటువంటి ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం పిఠాపురంలో జరుగుతున్న పరిస్థితి ఉంది కాబట్టి మరి ఈ ఏడు నియోజకవర్గాలు అసెంబ్లీకి సంబంధించినటువంటి నియోజకవర్గాలు పార్లమెంట్ సమన్వయకర్తగా నేను ఈ రోజున అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ మరి సంతనూతలపాడు రావటం జరిగింది. ఈ రోజున జరిగినటువంటి మంచి శుభదినం. మరి బాబు గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో మరి స్థానిక శాసనసభ్యులు విజయ్ కుమార్ గారితో కలిసి మరి నాలుగు మండలాధ్యక్షులు మరి ఇతర కార్యకర్తలు వీళ్ళందరితో కలిసి ఆయన మంచి దిశగా ప్రయాణం చేస్తున్న పరిస్థితిని గమనించాం. మరి ఇదే పరిస్థితి భవిష్యత్తులో కొనసాగాలని కోరుకుంటూ మరి ఈనాడు రాష్ట్ర భవిష్యత్తుని దిశ దశ మార్చేటువంటి నాయకత్వం భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఏమిటి మన యొక్క భవిష్యత్ ప్రణాళికలు ఏంటి, మంచి చెడు గురించి మాట్లాడుకునే పరిస్థితి రేపు పద్నాలుగో తారీఖున మరి మన రాష్ట్ర అధ్యక్షులు, మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వివరిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమానికి కార్యకర్తలందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్వి దిగ్విజయం చేయవలసిందిగా కోరుతూ మరొకసారి జనసేన పార్టీని ఈ జిల్లాలో, బాపట్ల జిల్లాలో మరి ఒక పునాదిలాగా ఉండి మా కందుకూరి బాబు గారు కూడా దానికి చేదోడు వాదోడు చేస్తారని భావిస్తూ భవిష్యత్ ప్రణాళిక వేయాలని, దాన్ని కూడా ఆచరణలో పెట్టే రోజు వస్తుందని తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాను. జై జనసేన, జై హింద్. జరిగిపోయిన కా ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి అది మనము ప్రస్తావించే కంటే అతి తొందరలోనే మంచి పరిణామాలు వస్తున్నాయి కాబట్టి అప్పుడు పరిస్థితులన్నీ కూడా మనం పక్కన పెట్టేసేసి జిల్లా అధ్యక్షుడి పరిస్థితి అనేది ఏంటంటే స్థానికంగా మాకున్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు కాబట్టి వాటిని పక్కన పెట్టేసేసి అతి కొద్ది రోజుల్లోనే ఒక కొత్త పరిణామాలు రాబోతాయని చూస్తూ ఉన్నాం. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆ పరిష్కారాల దిశగా వెళతాయి. ఎందుకంటే ఇప్పుడు జిల్లా ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి మంచిగా ఉండొచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు అని చెప్పి మా నాయకుడిని మేము చులకన చేసుకునే పరిస్థితి కాదు. కానీ ఆయన బాధ్యత ప్రకారం ఆయన వంతు ఆయన చేస్తూ ఉంటారు, ఆయన బాధ్యత తీసుకున్నారు. కొంతమందికి అందుబాటులో ఒక ఒకవేళ లేనప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉండి ఉండొచ్చు. కాబట్టి ఏది ఏమైనా మా నాయకుడు మరి ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఇక్కడ బాధ్యత తీసుకొని మరి ఐదు సంవత్సరాలు కూడా నడిపించినందుకు మరి తప్పనిసరిగా ఆయన కూడా కొంత అభినందించాల్సిన విషయమే. మరి భవిష్యత్తులో ఈ పరిస్థితి నుంచి మరి దిశ దశ రేపు పద్నాలుగో తారీఖు మనకు తెలిసిపోతుంది కాబట్టి ఆ తదుపరి వచ్చేటువంటి పరిస్థితులు పరిణామాలు అప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచించుకుందాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం ఆవిర్భావ సభ సన్నాహక సమావేశం సంతనూతలపాడు నియోజకవర్గం పార్లమెంట్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి బాపట్ల పార్లమెంటు సమన్వయకర్తగా వడ్డాణం మార్కండేయ గారు విచ్చేసి చాలా మంచి సందేశాన్ని కార్యకర్తలకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కార్యకర్తలందరికీ ఎలా వెళ్ళాలి, సభని ఎలా విజయవంతం చేయాలి, ఎట్లా అందరం వెళ్ళాలి అనే విషయం మీద సుదీర్ఘంగా చర్చి చర్చించి ఒక నిర్ణయానికి వచ్చి మేమందరం పద్నాలుగో తేదీ పిఠాపురం ఆవిర్భావ విజయోత్సవ సభను విజయవంతం చేయడానికి కృతకృత్యులమై ఉన్నాము. తర్వాత వచ్చేసి ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల నుంచి అధిక సంఖ్యలో అందరూ మండలాధ్యక్షులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ యొక్క సన్నాహక సభను కూడా విజయవంతం చేయడం జరిగింది. ఆ సన్నాహక సభ విజయవంతం చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు పద్నాలుగో తేదీ జరగబోయేటువంటి పిఠాపురం సభని నియోజకవర్గం ప్రజలందరూ, జనసేన కార్యకర్తలు, వీరమహిళలు అందరూ క్రమశిక్షణతో ఆ సభకి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపు మార్చి పద్నాలుగో తారీఖున పిఠాపురంలో జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దిన దినోత్సవ సందర్భంగా ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గం సమ సమన్వయకర్త అయినటువంటి కందుకూరు బాబు సమక్షంలో ముఖ్య అతిథులు ఇచ్చేసిన పార్లమెంటరీ బాపట్ల పార్లమెంటరీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఉద్దండి మార్కండేయులు గారికి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు సభని విజయవంతం చేసే విధంగా నాలుగు మండలాల నుంచి జన సమీకరణ చేసే విధంగా దాని మీద చర్చించడానికి కానీ ఈ కార్యక్రమం ఏర్పడడం జరిగింది. కాబట్టి జనసేన పార్టీ పదకొండు వసంతాలు పూర్తి చేసుకొని పన్నెండవ వసంతం అడుగుపోయిన సందర్భంగా పిఠాపురంలో విజయ సభని విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరూ క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరగాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.